నమస్కారం కలెక్టర్ గారికి నమస్కారం. మాది రైతులం, మొగులాపూర్ గ్రామ రైతులం మేము. మేము నాడు సంధి ఏనాడైనా మేము నోసుకొని కన్వీనియర్గా రైతుల బాధను మీ కలెక్టర్ గారు దృష్టికి తెచ్చి, ప్రభుత్వం దృష్టికి తెచ్చి, మమ్మల్ని ఇప్పుడు సింగిల్ విండో దాంట్లో కలిపి వాళ్ళు మార్కెట్ కొండూరు రవీంద్రరావు గారు మాకు ఇక్కడ మార్కెట్ ఇచ్చినందుకు మాకు అన్ని విధాల సౌకర్యం అయింది రైతులకు. మేము రైతులం బాధపడకుండా మా ఒగులాపురం రెవెన్యూ విలేజ్ కాబట్టి మూడు గ్రామాలకు ఇది సెంటరు, మూడు గ్రామాల సెంటర్ కాబట్టి మాకు ఈ రైతు వేదిక, ఈ రైతు మాకు ఐకేపీ అనేది ఇక్కడ గ్రామంలో ఉండాలి. ఇది రైతులకే ఉండాలి, సొసైటీకి ఉండాలి. సొసైటీ తరపున మేము ఎవరు కానీ లేడీస్కు చేసి బాగా ఇబ్బందులు అవుతాయి. ఏదైనా జెంట్స్కే ఉండాలి, జెంట్స్ రైతులమే. ఏ బాధ అయినా సొసైటీ, అదే సొసైటీ తరపునే మరి ఇప్పుడు
సొసైటీ. లేడీస్ ముచ్చట ఎందుకు?
ఇప్పటి వరకు అయితే సొసైటీ నుంచే నడిచింది, మనం పెట్టుకున్న నుంచి. మాకు అదే సొసైటీకే కావాలని మేము వేడుకుంటున్నాం. మాకు దయచేసి మా దాన్ని మనవించి మాకు ఇది ఉండాలని కోరుకుంటున్నాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
నమస్కారం కలెక్టర్ గారు, వడ్లు అనేది మా సొసైటీకే ఉండాలి, ఎందుకంటే దేనికైనా మాకు సొసైటీ ఉండాలని మేము కోరుతున్నాం కలెక్టర్ గారిని.
అందరికి నమస్కారం. నా పేరు వంగ తిరుపతి రెడ్డి. కలెక్టర్ గారు, మాకు సొసైటీ ఉంటేనే టార్పిన్ పరదలు కానీ, లైటింగ్ వసతి కానీ, వాటర్ వసతి కానీ, ట్రాక్టర్ లెవెలింగ్ కానీ అన్ని విధాలా మాకు ఇన్ని రోజుల నుండి గవర్నమెంట్ ఈ సొసైటీ కేంద్రాలు ఏర్పాటు చేసిన నుండి మాకు మంచి సౌకర్యాలు ఉన్నాయి. అది ఏదో అనివార్య కారణాల వలన మొన్న ఒక్క సీజను మహిళా సంఘాలు జోకిర్రు. సరే, దానికి మేమేం బాధపడలేం. మళ్ళీ ఇప్పుడు మీ ఆధ్వర్యంలో గవర్నమెంట్ మాకు సొసైటీకి ఇచ్చింది, దయచేసి దాన్ని కొనసాగించాలని మనస్ఫూర్తిగా మా ఊరు తరపున ఈ రైతులందరం కోరుకుంటున్నాం. ఎవరో ఒకరిద్దరు స్వార్థం గురించి మా అందరికి అన్యాయం చేయకండి. దయచేసి మీరు మామూలు కాదని కూడా మీరు ఎంక్వైరీ చేసి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.